భారత సినీ చరిత్రలో ఇప్పటివరకు ఎవరూ ఊహించని ఒక కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు అభిమానుల్లో భారీ ఆసక్తిని రేపుతోంది. అదే మైనస్ పవన్ కళ్యాణ్ భారతదేశంలో మొట్టమొదటి సమురాయ్ పాత్రలో కనిపించబోతున్నాడనే వార్త. సమురాయ్ అంటే సాధారణంగా జపాన్ సంస్కృతి, అక్కడి యోధుల కథలు గుర్తుకు వస్తాయి. అలాంటి పాత్రను ఒక భారతీయ నటుడు, అది పవన్ కళ్యాణ్ చేయబోతున్నాడంటే సినిమా ఎలా ఉండబోతోందన్న ఉత్కంఠ అభిమానుల్లో పీక్స్కి చేరింది. ఇప్పటివరకు పవన్ చేసిన పాత్రలన్నీ ఒక ఎత్తైతే, ఇది పూర్తిగా మరోస్థాయి ప్రయోగంగా చెప్పుకోవచ్చు. ఈ పాత్ర కోసం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకున్నారని, యుద్ధ కళలు, ఖడ్గవిద్య, శారీరక ఫిట్నెస్పై ఎక్కువ దృష్టి పెట్టారని ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది. సమురాయ్ అంటే కేవలం యాక్షన్ మాత్రమే కాదు, క్రమశిక్షణ, గౌరవం, త్యాగం అనే విలువలకు ప్రతీక. అలాంటి పాత్రను పవన్ కళ్యాణ్ చేయడం వల్ల కథకు ఒక గాఢత వస్తుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. కథలో జపాన్, భారత్ సంస్కృతుల మిళితం ఉంటుందా, లేక ఒక భారతీయుడి జీవితంలో సమురాయ్ తత్వం ఎలా ప్రవేశించిందన్న కోణంలో కథ సాగుతుందా అన్న ప్రశ్నలు అభిమానులను మరింత ఉత్కంఠకు గురిచేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఇది కేవలం సినిమా కాదు, ఒక గర్వకారణం. ఎందుకంటే భారతదేశంలో ఇంతవరకు ఎవరూ టచ్ చేయని కాన్సెప్ట్ను పవన్ తెరపైకి తీసుకురావడమంటే అది సాహసం అనే చెప్పాలి. స్టైలింగ్, కాస్ట్యూమ్స్, ఆయుధాలు అన్నీ అంతర్జాతీయ స్థాయిలో ఉండబోతున్నాయనే టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా పవన్ లుక్ ఎలా ఉండబోతోందన్నదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్. ఒకవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు ఇలాంటి డిఫరెంట్ రోల్ చేయడం పవన్ డెడికేషన్ని చూపిస్తోంది. ఈ సినిమా నిజంగా సెట్స్పైకి వెళ్లితే భారతీయ సినిమాలకు కొత్త దిశ చూపించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. హాలీవుడ్ స్థాయి విజువల్స్, ఇంటర్నేషనల్ యాక్షన్ కొరియోగ్రఫీ ఉంటే ఇది ఇండియన్ సినిమాను మరో లెవెల్కి తీసుకెళ్లే ప్రాజెక్ట్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. మొత్తానికి భారతదేశంలో మొట్టమొదటి సమురాయ్గా పవన్ కళ్యాణ్ అన్న మాటే ఇప్పుడు ఒక బ్రాండ్లా మారిపోయింది. ఇది నిజంగా తెరపై ఎలా రూపుదిద్దుకుంటుందో చూడాలంటే ఇంకా కొంతకాలం వేచి చూడాల్సిందే. కానీ హైప్ మాత్రం ఇప్పటికే మొదలైంది.